ఏ రాజకీయాలు?
కుల రాజకీయాలు. టీడీపీ పార్టీ కుల రాజకీయాలు చేస్తుందని ఆరోపణిస్తున్నారు వైసీపీ.
కుల రాజకీయ మీరు అదే చెప్తున్నా, శవ రాజకీయాలు, కుల రాజకీయాలు, వాటెవర్ it maybe ఏదో రాజకీయాలు చేస్తున్నాం అంటారు. నేను ఒకటే చెప్తున్నా, శవ రాజకీయాలు చేయాల్సిన కర్మ మాకు పట్టలే. నాయన శవాన్ని పక్కన పెట్టుకున్న సంతకాల సేకరణ మా తెలుగుదేశం పార్టీలో ఎవ్వడూ చేయలే.
కుల రాజకీయాలు మేడం.
పోనీ మీరు అన్నట్టు కుల రాజకీయాలు, ఏ కుల రాజకీయాలు చేసాం? అక్కడ చనిపోయిన దళిత మహిళ కాదా? ఆమె దళితురాలు కాదా? మహిళ కాదా? సో దళిత మహిళ చనిపోయింది, అమాయకురాలు కాబట్టి మేము చెప్పినాం. అది కుల రాజకీయం ఎలా అవుతుంది? పోనీ నీ కుల రాజకీయం మేము చేసేస్తున్నామని ఆలోచిస్తే అమ్మాయికి న్యాయం చేయి, న్యాయం చేయొచ్చు కదా. మా మీద పడి ఏడవలసిన అవసరం ఏంటి వాళ్ళకి?
గతంలో ఉన్నంత యాక్టివ్గా వనితా గారు ఇప్పుడు లేరని అనుకుంటున్నారు మేడం, దీనిపైన ఏమంటారు?
ఓయమ్మ, అనిత యాక్టివ్గా లేకుండానే పులివెందుల వచ్చి సవాల్ విసిరి వెళ్తుందా? అదే చెప్తున్నా, అనిత యాక్టివ్గా లేకుండానే పులివెందుల వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు CM గారి ఇలాఖాలో ఆయన పుట్టిన స్థలంలో నుంచొని సవాల్ చేసి వచ్చిన. మరి దాన్ని బట్టి ఆలోచించండి, అనిత యాక్టివ్గా ఉందో ఇన్యాక్టివ్గా ఉందో.
ఓకే.